Friends, hi, welcome to my channel. అంతా ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. చలో ఫ్రెండ్స్, ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
ఈ వీడియో ఏంటంటే అండి, నేనైతే ఈ శారీ వచ్చేసి చంద్రిక కలెక్షన్స్ అనే ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి తీసుకున్నానండి. అయితే నేను ప్రతి సంవత్సరం శ్రావణ మాసం లేదా ఆషాఢ మాసంలో అమ్మవారికి ఖచ్చితంగా ఒడిబియ్యం అయితే ఇస్తామండి మా ఇంటి తరపున. అమ్మ చల్లగా చూడు తల్లి అన్నట్టుగా అనమాట. అయితే మీకు ఆ సిస్టర్ పేజ్లో శారీస్ అన్నీ చాలా చాలా బాగుంటాయండి. అమ్మవారికి అయితే బడ్జెట్ ఫ్రెండ్లీలో తీసుకున్నాను అనమాట శారీ అయితే మీ అందరితో షేర్ చేస్తున్నా. సో చీర అయితే నాకు చాలా చాలా బాగా నచ్చిందండి. అమ్మవారికి చాలా బాగుంటుంది అని చెప్పేసి నేనైతే శారీ తీసుకున్నాను. సో అదంతా ఓపెనింగ్ వీడియో అనుకోండి. అమ్మవారికి ఏ విధంగా ఒడిబియ్యం పోసాను అనేది ఈ వీడియో రూపంలో అయితే షేర్ చేస్తున్నానండి. అయితే ఇక్కడ మన ఊర్లో మన శ్రీశైలంలో వచ్చేసి గ్రామ దేవత అండి ఈ అమ్మవారు. చాలా అంటే ఏదైనా మనకు ఏమైనా సమస్యలు ఉన్నప్పుడు, ఎక్కడికైనా బయటికి వెళ్తున్నప్పుడు మనము ముందుగా అయితే వెళ్ళేటప్పుడు గ్రామ దేవతలకి గిన మనం అంటే మనం ప్రార్థించి మనం అమ్మవారిని తలుచుకొని గిన వెళ్తే ఆ కార్యక్రమాలన్నీ అంటే విజయం చేకూరుతుంది అన్నట్టుగా మీ అందరితో షేర్ చేస్తున్నా. అయితే నేను అమ్మవారికి ఏ విధంగా ఒడి బియ్యం ఇచ్చాను అనేదంతా ఈ వ్లాగ్లో పెట్టానండి. ఈ అమ్మవారు వచ్చేసి నంది సర్కిల్లో కొంచెం లోపలికి వెళ్తే ఈ గుడి అయితే ఉంటుంది. సో ఎవరైనా సరే శ్రీశైలం వచ్చినప్పుడు ఈ అమ్మవారిని కూడా దర్శించండి అనేది ఈ వీడియో రూపంలో మీ అందరికీ షేర్ చేస్తూ చూపిస్తూ ఉన్నానండి. తర్వాత వచ్చేసి నేను ఇష్టకామేశ్వరి అమ్మవారికి కూడా చాలా రోజుల నుంచి అంటే కోరిక అనేది నెరవేరిన తర్వాత అమ్మవారికి ఒడిబియ్యం ఇస్తాను అనేసి అయితే నేను సంకల్పించుకున్నానండి. అంటే మొక్కుకున్నాను అనమాట. ఆ మొక్కు తీర్చేందుకు మళ్ళీ ఇష్టకామేశ్వరి అమ్మవారి గుడికైతే వెళ్ళాను. అక్కడ కొంతమంది డాక్టర్స్ కూడా వచ్చారండి. అప్పుడు నేను ఏ విధంగా సమర్పించాను అనేది ఈ వీడియో రూపంలో షేర్ చేస్తున్నానండి. అయితే ఇక్కడ అమ్మవారు చాలా చాలా ప్రసిద్ధి అన్నమాట. మనం ఇష్టకామేశ్వరి అమ్మవారికి కేవలం ఫారెస్ట్ డిపార్ట్మెంట్ పర్మిషన్ ఉండాలి. తర్వాత వాళ్ళ వెహికల్స్లోనే మనల్ని తీసుకెళ్తారనమాట. వీటి టికెట్స్ వచ్చేసి ఒక్కరొకరికి 1000 రూపీస్ అండి. అయితే ఇప్పుడైతే 3 మంత్స్ అలో లేదండి. అక్టోబర్లో మేబీ మళ్ళీ అలో ఉంటుంది. అయితే నేను ఇంతకుముందు వెళ్ళినప్పుడు నేను వీడియో తీసినది మీతో షేర్ చేస్తున్నాను అనమాట. అయితే ఈ అమ్మవారికి కూడా నేను చీర అంటే ఒడి బియ్యం తీసుకెళ్ళి ఏ విధంగా అనేది ఈ వీడియోస్ అంతా, ఈ వీడియో మొత్తం ఏ ఏ అమ్మవార్లకి ఒడి బియ్యం ఇచ్చాను అనేది షేర్ చేస్తున్నా. సో నాతో పాటు వచ్చిన వాళ్ళంతా కూడా వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. చాలా చాలా బాగుందండి. అనుకోకుండా పరిచయం అయినా సరే సొంత అంటే వాళ్ళ సొంత మనిషిలాగా, వాళ్ళ సొంత ఫ్యామిలీ మెంబర్ లాగా నాతో కలిసిపోయి చాలా బాగా చేసామన్నమాట. అమ్మవారికి ఒడి బియ్యం మేము ఏ విధంగా మనమైతే ఏ విధంగా ఒడి బియ్యం పోసుకుంటామో అలాగే అమ్మవారికి కూడా అదే విధంగా ఇవ్వాలి అన్న దీంతో ఏదైనా <clears throat> నాకు తెలిసింది నేను ఇచ్చానండి అమ్మవారికి అయితే. సో నాకైతే అసలు అనుకోకుండా ప్రయాణం చేసినా కూడా చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా తర్వాత ఇంకా అంతా ఇదే ఫ్రెండ్స్. అసలు సరదాగా వాళ్ళంతా బాగా మాట్లాడుతూ అసలు ఫ్రెండ్లీ నేచర్ అన్నమాట. ఈ అంటే ఇష్టకామేశ్వరి అమ్మవారి దగ్గర అంటే ట్రైబల్స్ అంటే చెంచు వాళ్ళు మొత్తం 22 కుటుంబాలు అయితే ఉన్నాయంట ఫ్రెండ్స్ అక్కడే వాళ్ళ పూర్వీకుల నుంచి. అయితే అస్సలు వాళ్ళకి అసలు భయం అనేది లేదేమో అనిపించింది అనమాట. సో అన్నీ సమర్పిస్తూ చేస్తూ ఉన్నానన్నమాట నేనైతే. అమ్మవారికి ఏమేమి ఇవ్వాలి అనేసి వాళ్ళందరితో మాట్లాడుతూ ఈ విధంగా చేస్తారా అనేసి వాళ్ళు చెప్తూ ఉన్నారు. అయితే అక్కడ కొంచెం డిస్టర్బెన్స్ ఉండడంతో నేనైతే నా వాయిస్ ఓవర్ ఇస్తున్నానండి, ఏమనుకోకండి. సో ఇలా ఈ విధంగా ఇస్తారా అనేసి వాళ్ళంతా చెప్తూ ఉన్నారనమాట. ఇక్కడ ఇష్టకామేశ్వరి అమ్మవారికి ప్రత్యేకత ఏంటి అంటే, మనము ఏదైనా కోరిక అనుకొని ఆ అమ్మవారికి బొట్టుగిన పెట్టినట్లయితే ఆ కోరిక ఒకవేళ అది నిజాయితీగా గిన ఉన్నట్లయితే ఖచ్చితంగా నెరవేరుతుంది అనేది ఈ వీడియోలో అయితే మీ అందరితో షేర్ చేస్తున్నా అండి. పసుపు అంటే కుంకుమ బొట్టు పెట్టాలి అనేసి నేను మళ్ళీ అక్కడ పెడుతున్నాను అనమాట. మన ఇంటి నుంచి తీసుకొచ్చింది కుంకుమ అయితే అమ్మవారికి సమర్పించాలి పసుపు కుంకుమ అనేసి చెప్తూ ఉన్నాను అనమాట వాళ్ళకి. అక్కడ అంతా కొంచెం డిస్టర్బెన్స్ ఉండడంతో నేనంతా వీడియో రూపంలో అయితే షేర్ చేస్తున్నానండి మీ అందరికీ. సో అంతా చెప్తూ ఉన్నాను అనమాట. వాళ్ళు అంటే వాళ్ళు కూడా పాపము ఇంతకుముందు ఎప్పుడు రాలేదు, ఇది ఫస్ట్ టైం వస్తున్నాం మేము ఇక్కడికి అనేసి చెప్పడంతో వాళ్ళందరికీ చెప్తూ ఉన్నానండి. సో ఇది అన్నమాట.
నీళ్ళు లేకుండా.
ఇంకా అక్కడంతా సమర్పిస్తూ లోపల గుళ్ళో వచ్చేసి అమ్మవారైతే ఈ విధంగా ఉంటుందండి. లోపల వాళ్ళు అలో చేయలేదు, కాకపోతే సరేలేండి తీసుకోండి అనేసి చెప్పారు. విడిగా వెళ్ళినందుకు అక్కడ అధిక సంఖ్యలో భక్తులు లేరండి. మేము వెళ్ళినప్పుడైతే వాస్తవానికైతే కిటకిటలాడుతూ ఉంటుంది అన్నమాట. ఈ అమ్మవారిని చూడడానికైతే భక్తులు తండోపతండాలుగా వస్తారు. ఇప్పుడైతే ప్రస్తుతానికైతే బంద్ ఉంది. మేము ఉన్నప్పుడైతే ఓపెన్లోనే ఉండిందండి గుడి అయితే. సో లోపల గర్భాలయంలో అమ్మవారికి అలంకరించి దీపధూప నైవేద్యాలతో ప్రసాదాలు అన్నీ సమర్పించి మనకైతే మీరు కూడా ఈ వీడియోలో అయితే మీకు కూడా అమ్మవారి దర్శనం, అమ్మవారి అనుగ్రహం రావాలి అనేసి ఈ శ్రావణ మాసంలో ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నానండి. సో శుక్రవారం అమ్మవారిని దర్శించండి. తర్వాత మనం ఈ అమ్మవారి దగ్గరికి అంటే ఆ గుహలాగా ఉంటుందండి చిన్నగా, అయితే దాంట్లోపలే అమ్మవారు ఉంటుంది. మనం అలాగే వెళ్ళాలి అనేది షేర్ చేస్తున్నానండి. ఇంకా తర్వాత వచ్చేసి ఇక్కడ గ్రామదేవత అని చెప్పాను కదా, సో ఆ గ్రామదేవతకి నేను నైవేద్యం అన్నీ పూలు, పండ్లు, పసుపు, కుంకుమ, చీర నాకు తోచిన విధంగా ఫలం, పండ్లు, పూలు అన్నీ ఏ విధంగా అయితే మనం అమ్మవారికి ఏ విధంగా అయితే మనం ఏ విధంగా అయితే పోసుకుంటామో ఆ పొడి బియ్యం అనేది అదే విధంగా నేను అమ్మవారికి అయితే మన ఇంటి తరపున అయితే నేను తీసుకెళ్ళి అమ్మవారికి అయితే సమర్పించానండి. అంతా బాగుండాలి, అందులో నేను ఉండాలి అనేసి. సో ఇదంతా ఈ వీడియో అయితే మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో ఇది ఒక వ్లాగ్ అండి. అంటే అమ్మవార్లకి ఏ విధంగా ఒడి బియ్యం ఇచ్చాను అనేది. సో ఈ వీడియో అంతా చూడండి friends. Thank you for watching. Bye అండి, అందరికీ బాయ్.